మామిడికాయలు చిన్న ముక్కలు కోసుకున్నాం. ఇప్పుడు దీనికి కావాల్సినవి పోపు పెట్టుకొని వద్దాం. మామిడికాయలు చిన్న ముక్కలు కోసుకున్నాం. దీనికి కావాల్సినవి అన్నీ పోపు పెట్టుకొని వద్దాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకున్నాం. అందులో ఆవాల నూనె పోసుకున్నాం ఒక పావెడు. అందులో నాలుగు చెంచాల ఈ పోపిత్తులు వేసుకోవాలి. ఒక చెంచాడు శనగపప్పు పోసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి. దీనిని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఐదు చెంచాల కారపొడి, రెండు చెంచాల పల్లీల పొడి, తగినంత ఉప్పు. ఇప్పుడు ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. నాలుగే మామిడికాయలు కాబట్టి కారపొడి చాలా తక్కువ పోసుకోవాలి, బాగా పోసుకోవద్దు. ఇది మనకు వారం రోజులు ఉంటుంది ఈ తొక్కు. మా మామిడికాయ వక్కలు ఇందులో పోసుకొని కలుపుకోవాలి ఇలా మొత్తం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత ఇది ఒక గ్లాస్ జాడీలో ఎత్తుకోవాలి. జాడీలోనే పెట్టుకోవాలి ఎప్పుడు కానీ, లేదా పింగాణి జాడీ మట్టి దానిలో ఎప్పుడు కానీ ప్లాస్టిక్ దానిలో పెట్టుకోవద్దు. ఇలా పెట్టుకోవడం వల్ల తొక్కు రుచి ఉంటుంది.